హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక పిల్లలు 10 పిల్లలు బ్యాచ్ పెట్టడం జరిగింది. పెట్టిన 2 నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. వైజాగ్ నుంచి మన కస్టమర్ తీసుకున్నారు. ఆల్ the best అండి మీకు. మీకోసం ఒక 5 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక బ్రీడింగ్ యూనిట్ లాంటి పిల్లల్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. ఇవి కూడా 10 పిల్లలండి, అస్సలు మిస్ అవ్వద్దు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క పిల్లని క్లారిటీగా చూపించడం జరుగుతుంది. వీడియో చివరిలో కూడా 2 పుంజు పిల్లలు ఉన్నాయండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అసలు టాప్ క్వాలిటీలు అండి పిల్లలు అయితే అసలు టాప్గా ఉంటే మనం చెప్పడం కాదండి. అస్సలు ప్లేస్ లేని వాళ్ళు కొద్ది బడ్జెట్లో మనకు బ్రీడింగ్ యూనిట్ని అమర్చుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది. ఎందుకంటే మంచి 2 అబ్రాసులు అండి. చూడండి, 2 అబ్రాసులు, ఒక కక్కెర, ఒక నెమిలి, సూపర్గా ఉంటాయి. అసలు కలర్స్ కూడా అయితే మంచి కలర్స్ పెట్టడం జరిగిందండి. అసలు చూడండి, గాజు కక్కెరండి, 5 నెలల వయసు గల పిల్లలు, 10 పిల్లల బ్యాచ్. అసలు తక్కువలో మనకు బ్రీడింగ్ యూనిట్ కావాలంటే పెట్టలు కానీ టూ టాప్ పెట్టలు అయితే, పుంజులైనా టూ టాప్ పుంజులు అయితే అనమాట. ఒక 4 5 అయితే పుంజులు. పెట్టలు కూడా కావాలని చెప్పి కలర్స్, మంచి కలర్స్ని యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా బ్రీడింగ్ పెట్టుకున్న వాళ్ళకి అరే ఈ కలర్ లేదు, ఈ కలర్ ఉంది అనేది లేకుండా ప్రతి ఒక్క కలర్ని వాళ్ళు కూడా అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టలైనా సరే మంచి పెట్టలను చూడండి. నెమిలి పెట్ట ఒకటి, కాకి పెట్ట ఒకటి, అబ్రాస్ పెట్ట ఒకటి, నల్ల కట్ట రసంగి పెట్ట ఒకటి. అసలు చూడండి కలర్స్ కూడా మల్టీ కలర్స్ అనమాట. పెట్టలు కూడా మంచి కలర్స్ వేసి 2 అబ్రాస్ పుంజులు, ఒక గాజు కక్కెర, ఒక నెమిలి పిల్లల్ని వేయడం జరిగిందండి. 4 5 పుంజులు అయితే అండి అసలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. చాలా అంటే చాలా చాలా రీజనబుల్గా ఇవ్వబోతున్నాను ఈ బ్రీడింగ్ యూనిట్ని. వీటి వయసు వచ్చేసి 5 నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబుల్ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వదండి. పిల్లలు అయితే యమా ఉంటాయి. పిల్లలు వచ్చేసి మంచి వెన్నుబారు గల పిల్లలు, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలామంది చూస్తున్నారులే కానీ దయచేసి ఒక లైక్ అని మిమ్మల్ని అడిగేది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.